Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రావి చెట్టును పూజించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో హిందువులు రావి చెట్టుని పవిత్రంగా భావించటంతో పాటు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో విశేష పూజలు కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రావి చెట్టును పూజించటం వల్ల శనీశ్వరుడు శాంతిస్తాడని విశ్వసిస్తూ ఉంటారు. చాలామంది ఏలినాటి శని నడుస్తుందని, అర్ధాష్టమ శని ప్రభావం అంటూ రావి చెట్టును పూజలు చేస్తూ ఉంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం రావి చెట్టుని విష్ణువుకు మరో రూపంగా పరిగణిస్తారు. అందుకే ఈ చెట్టుకు శ్రేష్ఠదేవ వృక్షం అనే పేరు వచ్చింది. రావి చెట్టుకు నమస్కరించి ప్రదక్షిణ చేసిన వారికి దీర్ఘాయుషు లభిస్తుందని పురాణాలలో తెలిపారు. అంతేకాకుండా తరచూ రావి చెట్టుకు నీళ్లు పోసేవారికి చేసిన పాపాలన్నీ తొలగిపోవటంతో పాటు స్వర్గానికి వెళ్తారని నమ్మకం. రావి చెట్టు త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసంగా వర్ణించారు. శ్రీ మహావిష్ణువు రావి చెట్టు మూలంలో, శంకరుడు చెట్టు కాండంలో, బ్రహ్మదేవుడు పైభాగంలో ఉంటాడని చెబుతూ ఉంటారు. రావి చెట్టును స్పర్శించి విశ్వాసంతో నిర్మలమైన హృదయంతో పూజించటం ద్వారా భక్తులకు సంపద, స్వర్గం, మోక్షం లభిస్తాయట. అలాగే హిందూ సాంప్రదాయం ప్రకారం శనిదేవుడు రావి చెట్టులో నివసిస్తాడని నమ్ముతారు. శనివారం నాడు రావి చెట్టుకు నీరు సమర్పించి దాని కింద దీపం వెలిగించిన వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధలు తొలగిపోతాయి. అలాంటి వారికి శనిదేవుని ఆశీస్సులు తప్పక లభిస్తాయి. రావి చెట్టును పూజించే వారికి శని అనుగ్రహం తప్పక కలుగుతుంది. అలాగే రావి చెట్టును క్రమంగా పూజిస్తూ రావి చెట్టుకి నీరు సమర్పించే వారికి శనికి సంబంధించిన బాధలు, పీడలు ఏమీ ఉండవు. రావి చెట్టును పసుపు కుంకుమతో పూజించి దీపం పెట్టి ఉయ్యాల కడితే పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని విశ్వాసం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.